Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బిగ్ బ్రేకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఐబొమ్మ ఈజ్ బ్యాక్ జెట్ స్పీడ్తో మళ్ళీ వచ్చేస్తుందో, కానీ ఈసారి ట్విస్ట్ అదే అని కూడా చెప్తున్నారు. ఏంటది ఐబొమ్మ మళ్ళీ ఈ ఐబొమ్మ వ్యవహారంలో ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు. ఈ కేసును లాయర్ సలీం టేకప్ చేశారు. అంటే జగన్ గులకరాయి కేసు కావచ్చు, లేదా కోడికత్తి కేసు కావచ్చు, దీనికి సంబంధించి కూడా లాయర్ సలీం మరి ఈ కేసును కూడా టేకప్ చేశారు. ఇటువంటి పరిణామాల్లో యావత్ telugu సినీ ప్రపంచ అంటే పరిశ్రమనే కాదు, దక్షిణ భారతీయ చిత్రసీమ మొత్తానికి ఇక్కడ కుదుపు తీసుకొచ్చినటువంటి ప్రముఖ పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ కథకు చివరి రోజులు వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ విస్తారమైనటువంటి పైరసీ రింగ్కు మూల స్తంభంగా భావించినటువంటి ఇమ్మడి రవిని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేయడం, ఎంతో కాలంగా ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి అంటే బాధపడుతున్నటువంటి సినీ నిర్మాతలు, దర్శకులు, డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యాజమాన్యులు ఊపిరి పీల్చుకుంటున్నారు. కోట్ల రూపాయల వ్యాపార నష్టానికి కారణమైనట్టుగా చెప్పుకుంటున్నటువంటి ఐబొమ్మ పైన తీసుకున్నటువంటి ఈ కఠిన చర్యకు ఇండస్ట్రీ పెద్దలు కూడా స్వాగతించారు. పోలీసులు ధైర్య సాహసాలతో అభినందించాలని వెల్లడించారు. పైరసీని ప్రోత్సహిస్తూ సవాలు విసిరినటువంటి నిందితునికి ఇక్కడ పట్టుకొని చట్టం ముందు నిలబెట్టేందుకు కూడా తెలంగాణ సైబర్ క్రైమ్ విభాగం పనితీరు పైన కూడా ప్రశంసలు కురిపించారు. అయితే ఇదే సమయంలో మరో షాకింగ్ డెవలప్మెంట్ వెలుగులోకి వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో తాజా సమాచారం ప్రకారం ఐబొమ్మ వన్ అనే కొత్త పైరసీ వెబ్సైట్ ప్రత్యక్షమైంది. ఇదే రూపంలో ఇదే పేరులోనూ పనిచేసే విధంగా కూడా ఇదే పాత ఐబొమ్మ తరహాలోనే ఉండడం ఆందోళన కలిగించింది. ఈ సైట్లో కొత్త సినిమాలు, ఓటీటీ కంటెంటు, బహుభాషా మూవీస్ అన్నీ కూడా కనబడుతున్నాయి. ఏదైనా సినిమా పోస్టర్ పైన క్లిక్ చేస్తే అది నేరుగా మూవీ రూల్స్కి రీడైరెక్ట్ అవుతుండడం, ఇది వారి ఎకో సిస్టంలో భాగమేనన్న అనుమానాలు కూడా మరింత బలంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణ పోలీసులు ప్రాథమిక విచారణలో ఐబొమ్మ నెట్వర్క్ చెందినటువంటి అరవై ఐదుకు పైగా మిర్రర్ క్లోజ్ బ్యాకప్ వెబ్సైట్లు ఉన్నట్టుగా కూడా గుర్తించినట్టు సమాచారం. అందులో భాగంగానే కొత్త ఐబొమ్మ వన్ను కూడా పాపులారిటీ కోసం ముందుకు తెచ్చే ప్రయత్నం జరిగిందని కూడా భావించారు. పైరసీ దందా మామూలు మూలాలు మామూలుగా ఎంత లోతుగా ఉన్నా సరే ఇక్కడ విస్తరించిపోయాయో ఉన్నాయో విధంగా అంటే ఎంతో లోతుగా విస్తరించిపోయి ఉన్నాయని ఇది మరోసారి రుజువైందని, ఇటువంటి పరిస్థితుల్లో సినీ పరిశ్రమలో ప్రధాన వ్యక్తులు అలాగే సినిమా ప్రేమికులు ఒకటిగా ఆన్లైన్ పైరసీని పూర్తిగా చెక్ పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఐబొమ్మను అడ్డుకట్ట వేసినట్టుగా సంవత్సరాలుగా నష్టపరిచినటువంటి మూవీ రూల్జు, తమిళ్ యోగి, తమిళ్ వన్, ఇక్కడ ఫిల్మీ జిల్లా, వంటి ఇతర పై అంటే పైరసీ నెట్వర్క్లు కూడా కట్టుదిట్టంగా ఆపాలని కోరుతున్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పైరసీ చర్యలు వేగవంతం అవుతున్నటువంటి నేపథ్యంలో త్వరలోని ఈ సైట్లపైన కూడా సమగ్రంగా ఆపరేషన్ జరుగుతున్నాయని ఆ నమ్మకం సినీ రంగంలో నెలకొంది. డిజిటల్ యుగంలో పైరసీతో పోరాడటం ఎంత క్లిష్టమో తెలిసినప్పుడు కూడా చట్టం మరియు టెక్నాలజీ కలిసి పనిచేస్తే ఈ సమస్యని పూర్తిగా తగ్గించుకోవచ్చు అనేసి కూడా నిపుణులు అయితే భావిస్తున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఈ పైరసీ విధానం ఈ ఐబొమ్మకు సంబంధించి ఇలా చేయడం కరెక్టా కాదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.